నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మొన్నటి వరకు ఆయన టికెట్ దక్కలేదని బాధపడ్డారు. ఇప్పుడు టికెట్ వచ్చినా ఆనందం లేకుండా పోయింది. గుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్కు అనకాపల్లి సీటు నిరాకరించిన జగన్ గాజువాకకు పంపించారు. అయితే అక్కడ అమర్నాథ్కు పార్టీ శ్రేణుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గాజువాకలో అడుగుపెట్టిన అమర్నాథ్కు స్థానిక వైసీపీ నేతలు షాక్ ఇచ్చారు. గాజువాకలో తొలిసారిగా పార్టీ శ్రేణులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు అమర్నాథ్. అయితే ఈ సమావేశానికి ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మొన్నటిదాకా ఇన్ఛార్జిగా పనిచేసిన కార్పొరేటర్ ఊరుకూటి రామచంద్రరావు సహా మరికొందరు గైహాజరయ్యారు. కార్యక్రమానికి హాజరైన మాజీ చైర్పర్సన్, కార్పొరేటర్లు, కార్యకర్తలు వివిధ అంశాలపై నిలదీయడంతో అమర్నాథ్ కంగుతిన్నారు. మంత్రి అమర్నాథ్ను గాజువాక అభ్యర్థిగా ఎంపిక చేసినప్పటి నుంచి పార్టీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించడంతో ఊరుకూటి చందు అసంతృప్తితో ఉన్నారు. ఎమ్మెల్యే నాగిరెడ్డి తనకు అనారోగ్యంగా ఉందంటూ ముఖం చాటేశారు. తొలి నుంచి గాజువాక ఇన్ఛార్జిగా పనిచేసిన ఎమ్మెల్యే తనయుడు తిప్పల దేవాన్ రెడ్డి తప్పించడంతో ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అనకాపల్లిలో చెల్లని రూపాయి గాజువాకలో ఎలా చెల్లుతుందని స్థానిక వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అమర్నాథ్కు టికెట్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్న వైసీపీ నేతలు ఎన్నికల్లో ఆయనకు సహకరించే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు గాజువాక వైసీపీ అభ్యర్థిని మార్చడం పైన బీసీలు ఆగ్రహంతో ఉన్నారు. బీసీల్లో అత్యధికంగా ఉన్న యాదవులకు ఉత్తరాంధ్రలో అన్యాయం జరుగుతుందని యాదవ సంఘ నాయకులు మండిపడ్డారు. వైసీపీ అధిష్టానం యాదవులను చిన్నచూపు చూడటం చాలా బాధాకరమని యాదవ నేతలు మండిపడుతున్నారు. చందూను మార్చడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మొత్తంగా అనకాపల్లి నుంచి గాజువాక వెళ్లిన అమర్నాథ్కు కష్టాలు తప్పడం లేదు. సొంత పార్టీ నేతలే సహాయ నిరాకరణకు తోడు యాదవ సంఘాల నుంచి వస్తున్న వ్యతిరేకతతో అమర్నాథ్ ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతకు తోడు TDP, జనసేన, బీజేపీ పొత్తు అంశాలు వైసీపీకి మైనస్గా మారాయి. ఈసారి గాజువాకలో కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గెలుపు నల్లేరుపైన నడకేనని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.